నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, MD physician, registrar endocrinologist. నేను భాస్కర్ హాస్పిటల్ షాపూర్ గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం మేల్ ఇన్ఫెర్టిలిటీ గురించి తెలుసుకుందాం. అంటే మగవారిలో సంతానం కాకపోవడానికి గల కారణాలు, అసలు ఎందువల్ల ఇలా అవుతుంది అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. యాక్చువల్లీ మనం ఈ మేల్ ఇన్ఫెర్టిలిటీ అన్నది మగవాళ్ళు ఆడవాళ్ళతో పోల్చుకుంటే మగవాళ్ళలోనే ఎక్కువగా, అంటే సంతానం లేకపోవడానికి గల కారణం మగవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే 50 నుంచి 60% కారణాలు ప్రాబ్లం అనేది మగవాళ్ళలోనే ఉంటుంది. కానీ చాలామంది అవగాహన లేక ఆ లేడీస్ అంటే ఆడవాళ్ళ మీద తోసేస్తుంటారు, వాళ్ళలోనే మ్యాక్సిమం ప్రాబ్లం ఉంది అందుకే పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి ఎక్కువగా మగవారి ఫ్యామిలీ కానీ లేదా చాలామంది ఈ సొసైటీ కానీ ఆడవాళ్ళనే నిందించడం అనేది జరుగుతుంది. కానీ ఎక్కువ కారణాలు, ఎక్కువ ప్రాబ్లం మగవాళ్ళలోనే ఉంటాయి. ఆడవాళ్ళలోనే ఎందుకు ఎక్కువగా ఈ పిల్లలు పుట్టరు అనేది వచ్చింది అంటే ఆడవాళ్ళు ఎక్కువగా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. లైక్ పీసీఓడి అంటాం, నీటి బుడగలు కానీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఈ వీటికి పిల్లలు పుట్టరు అనే ఒక మిస్కాన్సెప్షన్ వల్ల ఆడవాళ్ళలోనే పిల్లలు పుట్టట్లేదు, థైరాయిడ్ వల్ల ఆడవాళ్ళలోనే పీసీఓడి వల్ల పుట్టట్లేదు అని చెప్పి చాలామంది నిందిస్తూ ఉంటారు. మెయిన్గా మగవాళ్ళలోనే ఈ కారణం అనేది ఉంటుంది ఎక్కువగా. ఎందువల్ల పిల్లలు పుట్టరు, అసలు పిల్లలు అసలు మేల్ ఇన్ఫెర్టిలిటీ అంటే ఏంటి, మొత్తం దానికి ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు మగవాళ్ళలో సంతానం కాకపోవడానికి మెయిన్ కారణాలు ఏముంటాయి అంటే, ఈ మేల్ ఇన్ఫర్టిలిటీ అని ఎప్పుడు అంటాము అంటే మనం మినిమమ్ మగవాడు ఒక 12 మంత్స్ అంటే 1 year minimum without any అంటే కాండమ్స్ కానీ ఏమి యూజ్ చేయకుండా డైరెక్ట్గా చేసినప్పుడు, ఆడవాళ్ళలో ఎటువంటి ప్రాబ్లం లేనప్పుడు అప్పుడు కూడా pregnency అవ్వలేదు అంటే ఖచ్చితంగా మగవాళ్ళు అది ప్రాబ్లం ఏంటి అన్నది మనం ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. అసలు మెయిన్గా మనకి మగవాళ్ళలో ఏమవుతుంది అంటే టెస్టోస్టెరాన్ అనేది రిలీజ్ అవుతుంది. మెయిన్గా మన బ్రెయిన్లో హైపోథెలామస్ నుంచి GnRH అంటే గొండోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ నుంచి మనకి పిట్యూటరీ గ్లాండ్ అని ఉంటుంది బ్రెయిన్లో, అది దాని నుంచి మనకి luteinizing hormone, follicular stimulating hormone అని రెండు రిలీజ్ అవుతాయి. ఆ రెండు కలిపి టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ మన టెస్టిస్ నుంచి, అంటే మన టెస్టిస్ నుంచి మనకి రిలీజ్ అయ్యి స్పెర్మటోజెనిసిస్ స్పర్మ్ ద్వారా వస్తుందన్నమాట. ఈ సైకిల్లో ఏదైనా తేడా ఉంది అంటే అప్పుడు మనకి మగవాళ్ళ పిల్లలు పుట్టే అవకాశాలు ఉండవు. సో ఈ ఇన్ఫెర్టిలిటీకి గల కారణాలు ఏది ఉంటుందంటే అయితే బ్రెయిన్లో ఉంటుంది, లేదా మన టెస్టిస్ అంటే మన టెస్టిస్లో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల పిల్లలు పుట్టకపోవడం అనేది జరుగుతుందన్నమాట.
చాలా మట్టుకు మగవాళ్ళలో పిల్లలు పుట్టకపోవడానికి కారణం టెస్టిస్లోనే ఉంటుంది. అంటే స్పర్మ్ అన్నది ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల పిల్లలు అనేది పుట్టకపోవడం జరుగుతుంది అనమాట. దీన్నే ప్రైమరీ ఇన్ఫెర్టిలిటీ అంటాం. అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వయసు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి స్పర్మ్ అనేది తగ్గిపోయి పిల్లలు పుట్టకపోవడం జరగవచ్చు. లేదా కొన్ని కొన్నిసార్లు క్రికెట్ ఆడుతున్నప్పుడు టెస్టిస్ మీద దెబ్బ తగిలి, లేదా వేరే వ్యారికోసిల్ ప్రాబ్లం కానీ, ఇంకా కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్, క్లెన్ఫిల్టర్ సిండ్రోమ్ అంటాం. దీనిలో క్రోమోజోమ్స్ XXY అనే క్రోమోజోమ్స్ ఉంటుంది. మామూలుగా XY chromosome ఉండాలి మగవాళ్ళలో, కానీ ఇంకొక X extra ఉంటుంది, వీళ్ళలో కూడా పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. సో ఇలా చాలా కారణాలు అనేవి ఉంటాయన్నమాట. ఇంకోటి సెకండరీ ఇన్ఫెర్టిలిటీ అంటే బ్రెయిన్లో ఏదైనా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ GnRH hormones release అవ్వకపోవడం వల్ల, లేదా ప్రోలాక్టిన్ అనే హార్మోన్ పిట్యూటరీ గ్లాండ్ నుంచి ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల, కొన్ని drugs like smoking, drinking, cocaine ఇలాంటి డ్రగ్స్ అలవాటు ఉండే వాళ్ళకి కూడా మనకి ఈ మగవాళ్ళలో pregnancy చేసే అవకాశాలు తగ్గిపోతాయి అన్నమాట. ఇవే కాకుండా ఎజోస్పర్మియా అంటాం. అంటే స్పర్మ్ అనేది జీరో ఉంటుంది. ఇప్పుడు sperm semen analysis, sperm test చేస్తే స్పర్మ్ అనేది జీరో ఉంటుంది. ఇంకోటి అలిగోస్పర్మియా అంటాం. అంటే మినిమం కౌంట్ అనేది స్పర్మ్ అనేది 20,000 మిలియన్స్ పైన ఉండాలి. దానికంటే తక్కువ ఉంటే అలిగోస్పర్మియా అంటాం. లేదా సెక్షువల్ డిస్ఫంక్షన్స్ అంటే అంగస్తంభన కానీ, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం, అంటే తొందరగా స్పర్మ్ అనేది బయటకు వచ్చేసేయడం, ఇవన్నీ కూడా కారణాలు అనేవి ఉంటాయి. అంటే పిల్లలు ఆడవాళ్ళని pregnant చేయకపోవడానికి ఈ కారణాలు అన్నీ కూడా ఉంటాయి. దీనికి మనం ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తామంటే మెయిన్గా చాలా టెస్టులు ఉంటాయి. మెయిన్గా మగవాళ్ళలో ఫస్ట్ సెమెన్ అనాలిసిస్ అనేది చేయాల్సి ఉంటుంది. సెమెన్ అనాలిసిస్ అంటే మినిమం ఒక స్పర్మ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే 3 రోజులు సెక్షువల్గా పార్టిసిపేట్ చేయకుండా, స్మోకింగ్, డ్రింకింగ్ అదేమీ చేయకుండా సెమెన్ అనేది ఇస్తాం. దానిలో వీళ్ళు కౌంట్స్ అనేవి ల్యాబ్లో కౌంట్స్ అనేవి చెక్ చేస్తారు. అంటే మినిమం కాన్సన్ట్రేషన్ 1.5 ml ఉండాలండి ఆ సెమెన్ అనాలిసిస్కి. మినిమం కౌంట్ వచ్చి మినిమం టు మినిమం 20 మిలియన్స్ పైన ఉండాలి. 20 మిలియన్స్ కంటే తక్కువ ఉంటే మనకి క్వాంటిటీ క్వాలిటీ తగ్గిపోతుంది కాబట్టి మనకి ఆ స్పర్మ్ అనేది రీచ్ అయ్యే అవకాశం ఉండదు. అంటే కరెక్ట్గా లేడీస్కి గుడ్డు 14వ రోజు ఎగ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఎగ్ ఫామ్ అయినప్పుడు ఇది రిలీజ్ అవ్వాలి. కానీ తక్కువ కౌంట్ ఉంటే ఏమవుతుంది, తొందరగా పోదు. అదొకటి. ఇంకోటి మార్ఫాలజీ అంటాం. మినిమం 40% స్పర్మ్ అనేది మంచి షేప్, అంటే స్పర్మ్ అనేది ఎలా ఉంటుందంటే హెడ్ ఉంటుంది, కింద టైల్ ఉంటుంది స్విమ్ చేయడానికి. సో కరెక్ట్గా షేప్ అనేది 40% మినిమం నార్మల్ ఉండాలి. ఇంకోటి మార్ఫాలజీ కానీ మొటిలిటీ. మొటిలిటీ అంటే ఏంటంటే ఆ స్పర్మ్లో 40% అన్ని మూమెంట్ ఉండాలి, అన్నీ కూడా మూమెంట్, అంటే ఈ 20 మిలియన్ స్పర్మ్స్ ఏవైతే ఉంటాయో అవి దాన్ని స్విమ్ చేసే కెపాసిటీ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటే నార్మల్ స్పర్మ్ ఉన్నట్టు. దీనికి ఒకవేళ ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళకి అవ్వట్లేదు అంటే ఇడియోపాథిక్ అంటాం. అది కొన్ని కొన్నిసార్లు మగవాళ్ళలో కొన్ని కారణాల వల్ల ఈ pregnency అన్నది చేయలేకపోతూ ఉంటారనమాట. ఇవే కాకుండా వీళ్ళలో మనం ఏం చేస్తామంటే ఐయుఐ టెక్నిక్ ద్వారా మనం ఈ సెమెన్ అనేది ఇన్సెమినేట్ చేస్తాం. అంటే ఏంటంటే ఇది ఒక అడ్వాన్స్ టెక్నిక్ అనమాట. ఆ ఉన్న అంటే ఎక్కువ ఎప్పుడైతే స్పర్మ్ కౌంట్ అనేది 20 మిలియన్స్ కంటే తక్కువ ఉంటుందో దాన్ని ఏంటంటే స్పర్మ్ అనేది వాష్ చేసి ఒక కెమికల్ ద్వారా లోపలికి డైరెక్ట్గా పంపిస్తాం. దీన్ని ఐయుఐ అంటాం. ఈ టెక్నిక్ ద్వారా అవ్వచ్చు. ఇది కూడా మనకి తక్కువ రేట్లోనే అయిపోతుంది, 18,000 to 20,000 rupees లోపల అయిపోతుంది. ఇవి కాకుండా ఐసిఎస్ఐ అంటాం, ఇంట్రా సైటోప్లాజ్మిక్ ఇంజెక్షన్స్ అనమాట. ఏం చేస్తామంటే ఒక మంచి స్పర్మ్ దానిలో ఉన్న, అంటే ఇలా మనం స్లైడ్ పెట్టి స్పర్మ్స్ ఏవైతే పైకి పాకుతూ ఉంటుందో దానిలో ఫస్ట్ ఉన్న స్పర్మ్ క్వాలిటీ ఉన్న స్పర్మ్ని తీసుకొని డైరెక్ట్గా 14వ రోజు, అంటే లేడీస్కి అండం అనేది 14వ రోజు పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది. అందుకే మేము సెక్షువల్గా కూడా 14వ రోజు ఖచ్చితంగా, అంటే పీరియడ్ అయిన రోజు నుంచి 12, 13, 14 ఈ 3 రోజుల్లోనే సెక్షువల్గా ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టైంలో మేము డైరెక్ట్గా ఎగ్కి ఇంజెక్షన్ ఇస్తాం. ఈ ఇంట్రాసైటోప్లాజ్మిక్ ఇంజెక్షన్స్ కానీ ఇవన్నీ ఇస్తాం అన్నమాట. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ కాకుండా లేడీలోని మగవాళ్ళలోని ఇద్దరిలోనే ప్రాబ్లం ఉన్నప్పుడు ఐవీఎఫ్ వెళ్తాం, ఇంట్రా వైట్రో ఫెర్టిలైజేషన్ అని. ఇది చాలా ఎక్స్పెన్సివ్, అండ్ 1,50,000 నుంచి 2 లక్షల వరకు అవుతుంది. ఈ మధ్య గాంధీ హాస్పిటల్లో ఫ్రీగా స్టార్ట్ చేశారు, అంటే డబ్బు లేని వాళ్ళు కూడా చేయించుకోవచ్చు అండి. సో ఐవీఎఫ్కి వెళ్ళడం మంచిది. ఐవీఎఫ్లో ఏం చేస్తాము అంటే అండం రిలీజ్ అవుతుంది కదా, అండాన్ని ప్లస్ మన స్పర్మ్ రెండు కలిపి ఒక ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. ఒక పిండంగా ఫామ్ అయ్యాక మళ్ళీ అది లోపల పెడతాం అనమాట. ఇది ఐవీఎఫ్ టెక్నిక్ అంటాం. ఇది కూడా చాలా అడ్వాన్స్డ్, 100% సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. కాకపోతే ప్రాబ్లం ఒక్కటే ఏంటంటే డబ్బులు దగ్గర, అంటే 1,50,000 నుంచి 2 లక్షలు అంటే మనకి మిడిల్ క్లాస్ పీపుల్ కానీ లేదా కొంచెం డబ్బు లేని వాళ్ళు కానీ ఈ సంతానం దీనికి చాలా కష్టం అవుతుంది. ఇది కాకుండా కొన్ని కొన్నిసార్లు టెసా పెసా అని చెప్పి ఉంటారు, అంటే టెస్టిక్యులర్ బయోప్సీ, అంటే టెస్టిస్ దగ్గర చిన్న నీడిల్తో ఒక అంటే స్పర్మ్ అసలు 0 కౌంట్ ఉందనుకోండి, డైరెక్ట్ టెస్టిస్ దగ్గర మనం ఇంజెక్షన్తో తీస్తామన్నమాట ఒక స్పర్మ్ని. దాంతో కూడా తీసి మనం ఏదైనా ఐసిఎస్ఐ కానీ ఐయుఐ కానీ ఇలాంటి టెక్నిక్స్ మనం ట్రై చేయొచ్చు. సో ఇలా మనకి ఖచ్చితంగా ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నిక్స్తో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ pregnant చేసే అవకాశాలు, మగవాళ్ళు చేసే అవకాశాలు ఉంటాయి. లేడీస్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం దాన్ని కూడా మనం క్యూర్ చేయొచ్చు అండి. Thank you.